Friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో పూర్ణం బూరెలు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇవి మనము ఎప్పుడైనా దేవుడికి ప్రసాదం కావాలంటే ఇట్లా చేసుకుంటామండి. మేము అయితే సుగీళ్ళు అంటాము మా సైడు, ఇక్కడైతే పూర్ణం బూరెలు అంటారండి. చూద్దామండి ఒకసారి. పూర్ణం బూరెలకి ఒక కప్పు మినపప్పు తీసుకున్నానండి. ఒక కప్పు మినపప్పుకి ఇవి బియ్యము, ఇడ్లీ బియ్యం అంటామండి, ఇప్పుడు బియ్యం అంటారు. అవి డీమార్ట్లోనే దొరుకుతాయి. ఆ బియ్యం వేస్తున్నానండి. మీరు మామూలు బియ్యం అయినా వేసుకోవచ్చు, ఇవైతే బాగుంటాయండి. ఒక కప్పు మినపప్పుకి 1.5 కప్పు రైస్ వేసాను. వాటర్ పోసి శుభ్రంగా కడుక్కున్నాం. శుభ్రంగా ఒక 2-3 సార్లు కడిగాను. నానిన తర్వాత ఒక 4-5 గంటల నానాలి ఇవి. నానిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి కడుక్కున్నాం. కొని ఒక 5 గంటలు నానిద్దామండి. ఈ 4-5 గంటలు నానబెట్టుకోవాలని చెప్పాను కదా, 5 గంటలు అయితే నానాయి నాకు, ఇంకా ఎక్కువే నానాయి. ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి శుభ్రంగా కడుక్కున్నాం. ఇదండి, శుభ్రంగా కడిగాను. మళ్ళీ 2 సార్లు కడిగాను నానిన తర్వాత. ఇప్పుడు మిక్సీకి వేసుకున్నాం. గ్రైండర్ ఉన్నా కూడా గ్రైండర్కి వేసుకున్న సూపర్గా ఉంటాయండి. ఈ మిక్సీ కన్నా కూడా గ్రైండర్లో వేసుకుంటే బాగుంటాయి, మెత్తగా మెదుగుతాయి. ఇదండి, ఈ విధంగా వేసుకోవాలి మెత్తగా. పిండి అనేది మెత్తగా ఉండాలండి, కొంచెం గట్టిగా కూడా ఉండాలా. ఇట్లా వేసుకొని ఈ ఒక బౌల్లో పోసేసుకున్నాం. మళ్ళీ ఇంకొకసారికి ఉన్నాయండి బియ్యం, 2 సార్లుగా వేసుకుంటున్నాను నేను. వేసుకోవాలి, గట్టిగానే ఉండాలి పిండి అనేది. మరే గట్టిగా లేకపోతే సుగి బాగా రాదు. మెత్తగా కాటికలాగా వేసుకోవాలండి. ఇది అంతా తీసుకొని మిక్సీ గిన్నెలోకి అంతా శుభ్రంగా తీసేసుకొని ఇట్లా కలుపుకోవాలండి. గెరిటతో కలుపుకొని ఒక గంట 2 గంటలు పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మూత పెట్టేసుకొని పూర్ణానికి రెడీ చేసుకున్నామండి. ఇదో అండి, ఇది మినపప్పు తీసుకున్నాను కదా కప్పు, ఆ కప్పుతోనే శనగపప్పు తీసుకున్నాను. ఈ శనగపప్పు వచ్చి ఒక కప్పు నిండా తీసుకున్నాను. ఇది ఒక గిన్నెలో పోసేసుకున్నాం. గిన్నెలో పోసుకొని శుభ్రంగా కడిగి కుక్కర్లో అయినా పెట్టుకోవచ్చు, గిన్నెలో అయినా ఉడకబెట్టుకోవచ్చు అండి. నేను కుక్కర్లో పెట్టలేదు, దాంట్లో చికెన్ పెట్టేశానని అమ్మవారికి చేస్తున్నాను కదా, అందుకని గిన్నెని ఉడకబెడుతున్నాను. ఒక కప్పు పప్పుకి ఒక గ్లాస్ నిండా వాటర్ పోస్తున్నాను. చాలా పోతే మళ్ళీ కూడా వేసుకోవచ్చు, కుక్కర్ ఏం కాదు కాబట్టి. కుక్కర్లో పెట్టుకునే వాళ్ళు అయితే ఒక కప్పు పప్పుకి 2 కప్పులు వాటర్ వేసుకోవాలా. పొయ్యి మీద పెట్టుకొని కొంచెం ఉడికనిద్దామండి. కుక్కర్లో పెట్టుకునే వాళ్ళైతే 2 విజిల్లు 3 విజిల్లు రానిస్తే సరిపోతుంది. నేను ఓన్లీ గిన్నెనే పెట్టాను, ప్రసాదానికి చేస్తున్నాను కాబట్టి. ఉడకబెట్టుకోవాలి పప్పు. వాటర్ అయితే కొన్ని ఉన్నాయి చూడండి.
ఎక్కువ ఉడకకూడదండి. చూడండి, పప్పు ఇట్లా పట్టుకుంటే ఇట్లా రావాలా. చూడండి, ఈ విధంగా ఉడికితే చాలు. ఎక్కువ ఉడికితే ఎక్కువ చెమ్మ చెమ్మగా అయిపోతుంది, పూర్ణం అనేది బాగా రాదండి. ఇదండి, ఇది సిల్లి గిన్నె ఉంటుంది కదా, దీంట్లో వడపోసుకోవాలా. వాటర్ అన్నీ పోయిన తర్వాత ఆరబెట్టుకోవాలి పప్పు కొంచెంసేపు. వాటర్ అన్నీ వంగిపోయిన తర్వాత ఈ విధంగా పలసగా దోసుకొని ఫ్యాన్ కింద పెట్టుకోవాలా. కొంచెం బాగా చల్లారిన తర్వాతే మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా చెమ్మ చేతి ఇట్లా పట్టుకున్నా కూడా చేతికి కూడా చెమ్మ తగలటం లేదు చూడండి. ఈ విధంగా ఆరాలి పప్పు అనేది. ఇట్లా ఆరితేనే మీకు ఈ పూర్ణం అనేది బాగా వస్తుందండి. చూడండి, మిక్సీకి వేసుకున్నాం, గిన్నెలో వేస్తున్నాను, మిక్సీకి వేద్దాం. ఇదండి, ఈ విధంగా మెత్తగా వేసుకోవాలా. చూడండి, ఇట్లా అన్నా కూడా నాకు పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు ఇందులో బెల్లం వేసుకున్నాం. బెల్లంలో చెత్త ఏమి నలుసులు ఏమి ఉండవు అనుకుంటే ఇందులో వేసుకోండి, లేకపోతే కరగబెట్టి పోసుకున్నాం. ఒక కప్పు తీసుకున్నాను కదా పప్పు, పచ్చెనగపప్పు, శనగపప్పు, ఆ కప్పు నిండా అదే కప్పుతోనే బెల్లం తీసుకున్నాను ఒక కప్పు. హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చి యాలకుల పొడి వేస్తున్నానండి. బెల్లము యాలకుల పొడి వేసాను కదా, అవి వేసిన తర్వాత మిక్సీ పట్టాను. మిక్సీ పట్టినాక ఈ విధంగా వచ్చింది. ఇట్లా ఇంకా ఉండ చేసుకునేదానికి వస్తుంది. ఇంకేం వాటర్ ఏమి అవసరం లేదండి. మనం ఒకసారి కలుపుకున్నాం. మనం కూడా మిక్సీలోనే బాగా కలిసిపోయింది. ఈ విధంగా కలుపుకున్నాం. మీకు నలకలు బెల్లంలో నలకలు ఉన్నాయనుకుంటే కర్రబెట్టి పోసుకోండి. ఇదే ప్రాసెస్లో చేస్తే బాగా పర్ఫెక్ట్గా కుదురుతాయండి. మా నాన్నమ్మ వాళ్ళు అయితే అప్పుడు రోట్లో వేసి దంచేవాళ్ళు శనగపప్పు బెల్లము అన్నీ. మీకు ఎంత సైజు కావాలన్నా, మీకు పూర్ణం ఎంత సైజు కావాలన్నా అంత సైజులో చేసుకోవచ్చండి. అన్నీ కూడా ఇదే విధంగా చేసుకోవాలా. నాకు వచ్చి ఇవి 25 దాకా వచ్చాయి. మనం ఇంతరక పిండి మిక్సీ వేసి పెట్టుకున్నాం కదండి. ఇదండి, నేనైతే 2 గంటలు అట్లనే ఉండిచ్చాను. మిక్సీ వేసిన తర్వాత 2 గంటలు అట్టే ఉండిచ్చాను. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ వేస్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ నిండా చక్కెర వేసానండి. వంట సోడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కన్నా తక్కువ వేసాను. అదే విధంగా వేసిన తర్వాత ఈ పిండిని ఒకసారి ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకున్నాం.
ఆయిల్ హీట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడే ఇవన్నీ ప్రాసెస్ జరిగే లోపల ఆయిల్ హీటెక్కింది చూడండి. హీటెక్కిందో లేదో చూద్దాం. ఎందుకంటే అమ్మవారికి పెట్టాలి కదండి, టైం అయిపోతుందని పెట్టేసుకున్నానండి ఆయిల్. ఇప్పుడు ఈ పూర్ణం ఉన్నది కదండి, ఇట్లా అనుకొని చేత్తో కావాల్సిన చేత్తో, స్పూన్తో కావాల్సింటే స్పూన్తో వేసుకోండి. ఈ విధంగా వేసుకోవటమే, ఆయిల్లో వేసుకోవటమేనండి. ఇదండి ఈ విధంగా వేసుకొని ఇది కొంచెము సిమ్లోనే పెట్టుకోవాలి గ్యాస్, బాగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత, లేకపోతే ఈ చిట్లి మన పైన పడతాయి సిమ్లో లేకపోతే. ఇవన్నీ ఇట్లా తిప్పుకోదండి. ఈ విధంగా కాలాల ఇదండి చూడండి, బాగా కాలాయి. వేసేసుకున్నాం. ఇవి రెండోసారి కూడా వేసుకున్నామండి. ఒకసారి ఎత్తేసాను కదా, ఇప్పుడు చేత్తో వేయలేని వాళ్ళు ఇద్దండి ఈ విధంగా స్పూన్తో వేసుకోవటము. వాళ్ళు భయం ఉన్న వాళ్ళు చేత్తో వేయలేరు కదా, అందుకని స్పూన్తో చూపిస్తున్నానండి. ఇదే విధంగా అన్నీ ఇది కూడా వేసుకోవటమే. ఇద్దండి ఈ విధంగా అన్ని పూర్ణాలు వచ్చాయి నాకు. 25 చేశాను కదా, 25కి అవ్వంగా ఇదో కొంచెము పిండి మిగిలిందండి. ఇది ఇడ్లీ అయినా పెట్టుకోవచ్చు, మరే ఇడ్లీ తింటామండి మేము పిండి ఇడ్లీ. ఉత్త బోండాలైనా వేసుకోవచ్చు అండి. పిండితో దోశ అయినా పోసుకోవచ్చు. కొంచెం వాటర్ వేసి కలుపుకొని. ఈ పిండి మిగిలిందండి నాకు, ఉత్త బోండాలు వేస్తున్నాను చూడండి. మా పాప స్వీట్ తిందని ఉత్త వేసిమంటే వేసిస్తున్నానండి. స్వీట్ ఎక్కువ తిందామి, బోండాలాగా చేసి ఇస్తున్నాను అమ్మవారికి. ఇదండి ఈ విధంగా వచ్చాయి చూడండి, సూపర్గా కుదిరాయి. అమ్మవారికి కానీ వినాయక చవితికి కానీ ఏ ప్రసాదాలకి ఇట్లా చేసుకోవచ్చండి. ఇదే విధంగా నేను చెప్పిన కొలతలతోనే చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతాయి. మీకు ఎలా కుదిరాయో మాకు ఒకసారి కామెంట్ పెట్టండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అండి.